ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు అపోస్తలుడైన పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 18, 19 వచనాలు చదువుకుందాం. పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టునట్లుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు గాని అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరెరుగుదురు గదా. చాలా కాలం క్రితం కెప్టెన్ స్కాట్ ఓగ్రాడి F-16 విమానంలో వెళ్తుంటే సైబీరియా ప్రాంతంలో దానిని కూల్చివేశారు. ఆ విషయం తెలుసుకున్న అమెరికా ప్రజలు కెప్టెన్ స్కాట్ కోసం ఆందోళనతో ప్రార్థనలు చేశారు. కెప్టెన్ స్కాట్ చనిపోయాడా, లేక బ్రతికి ఉన్నాడా, లేదా తీవ్రంగా గాయాలయ్యాయా అనే విషయాన్ని తెలుసుకోలేక 5 రోజులు వారు అంతా ఆందోళనతో నిండిపోయారు. 5 దినాలు గడిచిపోయాయి. 6వ రోజున ఒక పైలట్ ఓగ్రాడి వైర్లెస్ రేడియో నుండి బలహీనమైన సందేశాన్ని వినగలిగాడు. వెంటనే అతడు ప్రెసిడెంట్కు సమాచారాన్ని అందించాడు. స్కాట్ ఓగ్రాడి బ్రతికే ఉన్నాడు, శత్రు సైనికుల కంటబడకుండా దాగి ఉన్నాడు అనే సమాచారాన్ని ధృవీకరించుకొని వెంటనే సాహసోపేతంగా అతన్ని శత్రు దేశం నుండి రక్షించి తీసుకురావటానికి కావలసిన వనరులన్నీ అమెరికా దేశపు ప్రభుత్వం సమకూర్చింది. ఆ తరువాత ఓగ్రాడీని ఒక హెలికాప్టర్ పైకి లాక్కొని స్వదేశానికి తెచ్చారు. అమెరికా దేశం అంతా చాలా సంతోషించింది. అయితే ఆ ఒక్క పైలట్ను రక్షించటానికి వారు వాడిన పరికరాలకు, ఆయుధాలకు, వాహనానికి వారు పెట్టిన ఖర్చు 600 కోట్ల డాలర్లని న్యూస్ వీక్ పత్రిక తెలియచేసింది. ఆ స్కాట్ ఓగ్రాడీ కొరకు అక్షరాల 52,000 కోట్ల రూపాయలు అమెరికా ప్రభుత్వం ఖర్చు చేసింది. ప్రియులారా, మానవ ఆత్మ కూడా అంతకంటే విలువైనది. మానవ ఆత్మ ఖరీదును మనము ఎవరము అంచనా వేయలేము. అలాగే దేవుడు మన కొరకు పెట్టిన ఖర్చు కూడా వెలకట్టలేనిది. ఆయన తన ప్రాణాన్నిచ్చి మనలను రక్షించినందుకు ఆయనకు మనం ఏమీ ఇవ్వలేం. అందుకే మనం చదువుకున్న మూలవాక్యములో అపోస్తలుడైన పేతురు ఇలా అంటాడు, పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టునట్లుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు గాని అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరెరుగుదురు గదా.
ఆయన తన కృప చెప్పున ప్రేమ చేత మానవులను రక్షించటానికి ఆయన తన ప్రియ కుమారుణ్ణి పంపి ఆయన మరణము ద్వారా ఈ చీకటి రాజ్యము నుండి, ఈ పాప దాస్య శృంఖలాల నుండి మానవులను విమోచించాడు. ప్రియులారా, మనకు కనబడే నక్షత్రాలన్నీ, నక్షత్ర లోకాలన్నీ ప్లాటినం లోహముగా మార్చి మన ప్రభువు మనకిచ్చిన రక్షణకు చెల్లించిన, ఆయన చెల్లించిన వెల ముందు అదంతా చిల్లి గవ్వకు కూడా సాటి రాదు. ఉపకారి అయిన ప్రభువు అపరాధులమైన, అనామకులమైన, అపరిచిత వ్యక్తులమైన మనలను వెతికి లోకానికి వచ్చాడు. అపాయము నుండి తప్పించే ఉపాయం ఇచ్చాడు. అపరిమిత విలువగల ఆయన రక్తముతో కడిగాడు. ఆయనకు మనం ఏమి చెల్లించగలము? ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. మీరు మాకిచ్చిన రక్షణకు మేము నీకేమీ ఇవ్వలేమయ్యా. మా జీవితాలు సమర్పించి జీవితాంతం నిన్ను సేవించటం తప్ప మేము మీకేమీ ఇచ్చుకోలేం అయ్యా. మా జీవితాలను అంగీకరించి మమ్మల్ని దాసులనుగా చేసుకొని వాడుకొనమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.